హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈ రోజు నేను స్నాక్ ఐటమ్ చేస్తున్నాను, డైమండ్ చిప్స్ అండి. ఒక కప్పు మైదా తీసుకోవాలి. ఒక కప్పు మైదాకి 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలండి. అర టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ వామ్ వేసుకోవాలి, కలుపుకోవాలండి. 2 స్పూన్లు మరిగించిన నెయ్యి వేసుకోవాలి, కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దలా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఆ చపాతీ ముద్దని రెండు భాగాల కింద చేసుకొని అందులో ఒక ఉండ తీసుకొని మనం దాని మీద కొంచెం మైదా జల్లుకొని పలచగా చపాతీ పాంకున్నట్టు పాంకోవాలండి. బాగా పలచగా పాంకున్న తర్వాత మనం చాక్తో కానీ కట్టర్తో కానీ కట్ చేసుకోవాలి. చిన్న చిన్న డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకొని మంట ఈ చిప్స్ దాంట్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద తింటే చాలా టేస్టీగా ఉంటాయని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.